ఆనరబుల్ స్పీకర్ సార్, ధన్యవాదాలు. అలానే ప్రజాస్వామ్యం లాంటి ఆలయంలో గౌరవ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు. మరి ఈరోజు పాతపట్నం నియోజకవర్గం కోసం మరి తమ ద్వారా రాష్ట్రానికి మరి గౌరవ సభ్యులకు అందరూ కూడా తెలియచేసేది ఏంటంటే, గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా పాతపట్నం నియోజకవర్గం శ్రీకాకుళం జిల్లాలో ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఉండేటువంటి నియోజకవర్గం త రెండు వేల పదకొండు తలసరి ఆదాయ లెక్కల ప్రకారంగా ఆర్థిక పరిస్థితి, జీడిపి గ్రోత్ అత్యంత వెనుకబడినటువంటిగా ఉండు నూట డెబ్బై ఐదు స్థానంలో ఉన్న సమయంలో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మరి ఈరోజు యాభై ఆరు నెలల తాలూకా జగనన్న పరిపాలనలో ప్రతి ఒక్కరికి మంచి చేసేటువంటి కాలంలో మరి శ్రీరామరాజ్యం తాలూకా స్థాపించబడినటువంటి ఈ తరుణంలో శ్రీరామచంద్రుడిగా ప్రతి ఒక్క మహిళను శక్తివంతురాలను చేసి, ప్రతి ఒక్క రైతులకు భరోసా ఇచ్చి, రైతును రాజును చేసి, విద్యార్థులకు విద్యా సంస్కరణ తీసుకుని వచ్చి ప్రపంచ స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్ విద్యార్థులను చూపించాలని తపనతో, అలానే అన్ని వర్గాలకి అన్ని సంఘాలకి ఎటువంటి వివక్ష పక్షపాతం లేకుండా ఈ మంచి పరిపాలన జరుగుతున్న సమయంలో పాతపట్నం నియోజకవర్గంలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకంలో రెండు వేల కోట్ల పైన సంక్షేమాన్ని అందించిన జగనన్నకు మరి మనస్ఫూర్తిగా ప్రజాస్వామ్య ఆలయంలో ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అలానే వంశధార నిర్వాసితులు, మరి గత ప్రభుత్వం తెలుగుదేశం వాళ్ళు చాలా అన్యాయం చేశారు. మహిళలను ఇళ్ల నుంచి జుట్టు పట్టుకొని బయటికి లాగారు. అక్కడ రైతులకు తలపైన లాఠీలతో కొట్టి రక్తాలు వచ్చినట్టు వాళ్ళకి హింసించారు. అన్ని కుటుంబాలకు బాధ పెట్టే విధంగా చేసి నాలుగు వందల పైన కోట్లు వాళ్ళు వస్తే అవి అవినీతిగా దోచుకున్నారు. మరి జగనన్న అప్పుడు వాళ్ళ బాధలు చూసి వచ్చి ప్రతిపక్ష నాయకుడు వచ్చి వాళ్ళకి భరోసా ఇచ్చి ముఖ్యమంత్రి అయిన మరుక్షణం అదనపు పరిహారంగా రెండు వందల పదహారు కోట్ల డెబ్బై ఒక్క లక్షలు మాకు అందించినందుకు జగనన్నకు మనస్ఫూర్తిగా ఈ ఆలయంలో, ప్రజాస్వామ్య ఆలయంలో ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి శ్రీకాకుళం జిల్లా సస్యశ్యామలం చేయాలని వంశధార అక్కడ మొత్తంగా నూట డెబ్బై ఐదు దాదాపు కోట్లతో మరి లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొని వచ్చి ఐదు లక్షల ఎకరాలకు సదుపాయంగా నీటిపారుదల చేస్తామనేటువంటి ఈ పథకానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే మరి పక్కనే ఉండేటువంటి పలాస నియోజకవర్గం, ఇచ్చాపురం నియోజకవర్గంలో కిడ్నీ సమస్యతో మరి పిట్టల్లా రాలిపోతున్నటువంటి జీవులకు మరి మనుషుల తాలూకు ప్రాణం ఎంత విలువైనదో తెలియచేయడానికి జగనన్న కిడ్నీ ఆసుపత్రినే కాక మంచినీరు సదుపాయం హిరమండలం రిజర్వాయర్ నుంచి ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టి ఆ ఏడు మండలాలకు గాను ఎనిమిది లక్షల ప్రజలకు గాను మరి నీటి అందిస్తూ, మరి మా నియోజకవర్గం పాతపట్నం నియోజకవర్గంలో ఉండేటువంటి ఎల్లంపేట, హిరమండలం, మరి కొత్తూరు, మెళియాపుట్టి, పాతపట్నం నియోజకవర్గాల్లో మాకు కూడా అన్న మంచినీరు మరి మా నియోజకవర్గం నుంచి పక్క నియోజకవర్గాలకు ఇస్తున్నారు, మాకు కూడా కావాలన్నా లేకపోతే మా ప్రజలకు కడుపు మంటగా ఉంది అంటే వెంట వెంటనే రెండు వందల అరవై ఐదు కోట్లు మంచినీరు కోసం కేవలం ఈ ఐదు మండలాల కోసం మాకు మంజూరు చేసిన జగనన్నకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎప్పుడూ లేని విధంగా పాతపట్నం మండలంలో మరి కాగువాడ రొమ్మదల బ్రిడ్జ్ అది గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా చాలా ప్రజలు ఎంతో కోరారు. ఎందుకంటే మండల హెడ్ క్వార్టర్స్ రావాలన్నా పక్కనే ఉండేటువంటి పర్లాకిమిడి ఒరిస్సా నుంచి రావాల్సి వచ్చేది. ఆటో ఛార్జెస్ కానీ మొన్న జరిగి మహమ్మారి కోవిడ్లో కూడా మరి రాష్ట్ర ఆంధ్ర ఒరిస్సా బార్డర్ని వాళ్ళు పూర్తిగా సీల్ చేయడం, ఎన్నో కష్టాలు ఉండే టైంలో జగనన్న మాకు ఇది ఒక పదకొండు కోట్లు ఒక మంచి రోడ్డు, అలానే ఈ బ్రిడ్జ్ మరి రికార్డ్ స్థాయిలో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఎనిమిది నెలల్లో ఈ బ్రిడ్జ్ పూర్తి చేసి ముప్పై గ్రామాలకు ఈ బ్రిడ్జ్ అనుసంధానమైనటువంటి బ్రిడ్జ్ మాకు అందించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే కొత్తూరులో మరి అత్యంత వెనుకబడినటువంటి మండలం కొత్తూరు, అక్కడ నూట ముప్పై రెండు బై ముప్పై మూడు కేవీ సబ్ స్టేషన్ నలభై సుమారు నలభై ఆరు కోట్లతో మాకు అక్కడ అందిస్తూ, పక్కనే ఉండేటువంటి పాలకొండ నియోజకవర్గం భామిని మరి గిరిజన మండలం అయినటువంటి సీతంపేటకు కూడా ఈ ఎటువంటి పవర్ సమస్యలు లేకుండా మరి అక్కడ అందరూ కూడా ఈ బలహీన బడుగు వర్గ జాతులు కూడా గిరిజనులు మరి అందరూ కూడా ఈ కరెంట్ సదుపాయాన్ని పూర్తిగా వాళ్ళకి అందజేయాలనేటువంటి ఉద్దేశంతో మరి నూట ముప్పై రెండు బై ముప్పై మూడు కేవీ స్టేషన్ మంజూరు చేసినందుకు మనసారా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మాకు మా ఒక్క నియోజకవర్గంకే అత్యంత వెనుకబడిన నియోజకవర్గంకి ఈ యాభై ఆరు నెలల పరిపాలనలో సుమారుగా దాదాపుగా మూడు వేల కోట్ల పైన అభివృద్ధి అందించిన జగనన్నకు మనసారా ధన్యవాదాలు మీ ద్వారా తెలియచేస్తూ, సభ్యులందరికీ కూడా తెలియచేస్తూ, మరి జగనన్న అంటే శక్తివంతంగా మనందరికీ తయారు చేశారు. ఒక మహిళగా నేను చాలా సంతోషిస్తున్నాను. మరి ఆయన శ్రీరామచంద్రుడు లాంటి మంచి మనస్తత్వంతో ప్రతి ఒక్కరిని ఆదరించి గౌరవించి సంక్షేమాన్ని అందిస్తూ మహిళా శక్తే తన ధ్యేయంగా మహిళలకు కీలక పాత్ర అందిస్తే మరి పిల్లల్ని బాగా చదివించుకునే దగ్గర నుంచి ఎనభై శాతం సంక్షేమ పథకాలు మహిళలకు అందిస్తూ మహిళలను అతి అత్యంత శక్తివంతురాలుగా తయారు చేసిన జగనన్నకు మరి మొన్న జరిగిన ఆసరా కార్యక్రమంలో నాలుగు విడతలుగా మా నియోజకవర్గంలో సుమారుగా యాభై వేల మంది పైన ఉండేటువంటి అక్క చెల్లెలకు నూట ఇరవై ఆరు కోట్ల పైన ఆసరా అందించిన జగనన్నకు మనసారా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మెళియాపుట్టి మండలం ఎక్కువగా గిరిజనులు నివసించే ప్రాంతం, మరి జగనన్నకు దృష్టిలో తీసుకురావడం జరిగింది. మరి గౌరవ ట్రైబల్ మినిస్టర్ గారు దొరగారి దృష్టిలోకి కూడా తీసుకురావడం జరిగింది. అక్కడ ఐటీడీఏ అంటే సీతంపేట ఉండే ఐటీడీఏ మన్యం జిల్లాకు వెళ్ళిపోవడం వల్ల మరి మెళియాపుట్టి నుంచి ఒక ఎనభై కిలోమీటర్ల దూరం ఉండడం వల్ల గిరిజనులకు ఐటీడీఏ అనేది మిలియాపుట్టిలో ఆ సౌకర్యం కల్పించాలని మరి మీ ద్వారా ప్రజాస్వామ్య ఆలయంలో మరి తెలియజేయడం జరుగుతుంది. అలానే మరి కొత్తూరులో ప్రభుత్వ కళాశాలకు అన్ని విధాలుగా చర్యలు తీసుకోవడం జరిగింది. కానీ మరి అక్కడ ప్రభుత్వ మరి గవర్నమెంట్ కాలేజ్ అక్కడ పెట్టడం జరగడం లేదు. దానికోసం కూడా మరొకసారి దృష్టి పెట్టాలని, మరి అలానే మరి మా నియోజకవర్గంకి అన్ని మంచి చేసిన జగనన్నకు మరొకసారి మనసారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గౌరవ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, హానరబుల్ స్పీకర్ సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సిహెచ్ రామచంద్రారెడ్డి గారు.